This person should share all those things with you. This person should apologize to you. This person seems to think that he has shared all these things. You are looking at the Nine of
చూస్తున్నారు కదా, నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఎంజాయ్ చేయడం.
ఫ్రెండ్స్, మనకి వీడియోలో వేరే అదర్ లాంగ్వేజ్ వస్తే కనుక, ఇంగ్లీష్ లేదంటే హిందీ వస్తే కనుక, ఇక్కడ నా వీడియో ఓపెన్ చేసిన తర్వాత సెట్టింగ్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ ఆప్షన్ వచ్చింది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మనకి ఇంగ్లీష్ తెలుగు, తెలుగును సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు లాంగ్వేజ్ తెలుగు వస్తుందన్నమాట.
అంటే తన లైఫ్ అనేది.
Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, అలాగే మీ పర్సన్ లైఫ్ ఎలా ఉండబోతుంది, ప్రజెంట్ ఎలా ఉంది అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. తను మీ గురించి ఏమైనా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారా లేదా, గిల్టీగా ఫీల్ అవుతున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. స్టార్టింగ్ మనకి డెత్ కార్డ్, అంటే తన సిచ్యువేషన్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయే సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఫ్యూచర్లో కూడా తన లైఫ్లో చాలా ఎండింగ్ సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేయవలసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట మనకి. Ace of Cups, the World card చూస్తున్నారు కదా, అంటే తన లైఫ్లో ఏవైతే ప్రజెంట్ ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ అయిపోబోతున్నాయి, ఎండ్ అవుతాయి కూడా ఫ్యూచర్కి వచ్చేసరికి కొంతమంది విషయానికి. Three of Pentacles, Nine of Swords, the Hanged Man, Seven of Pentacles, Knight of Cups, the Magician, Wheel of Fortune, Three of Swords, Nine of Cups, King of Cups, Five of Wands, Page of Cups, bottom of the deck Queen of Wands, Ten of Swords, Eight of Wands, Two of Wands. ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ వచ్చిందనమాట. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఎక్కువగా మనకి వ్యాన్స్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అలాగే టెన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి cups energy, nine of cups, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు, సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెసినేట్ అవుతుంది. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి me person life అనేది వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే పూర్తిగా తన లైఫ్లో కెరియర్ పరంగా ఎటువంటి గ్రోత్ అనేది లేదు అనేది కనిపిస్తుంది. ఇక్కడ రిలేషన్ పరంగా కూడా ఇక్కడ తన లైఫ్లో ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ గొడవలు, డిస్కషన్స్, చాలా వరకు ఆర్గ్యుమెంట్స్ తన లైఫ్లో జరుగుతున్నట్టు మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే త్రీ ఆఫ్ సోర్డ్స్ అంటే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ వ్యక్తి. ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి కూడా తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో ఇక్కడ అవన్నీ కూడా ఇక్కడ కెరియర్ అవ్వచ్చు, లేదంటే రిలేషన్స్ అవ్వచ్చు, ఏవైనా కూడా పూర్తిగా ఎండ్ అయిపోయే సిచ్యువేషన్స్ అనేవి కూడా మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. తన లైఫ్లో తను ఏంటంటే వేరే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఎక్కువగా వేరే వారు ఏవైతే చెప్పారో అవన్నీ కూడా వినడం కానీ, వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, అలాగే ఇక్కడ కెరియర్ గురించి తన కెరియర్ గ్రోత్ అనేది ఎక్కువగా చూసుకోవడం కానీ, మీతో రిలేషన్ అనేది ఎండ్ చేస్తే తన లైఫ్ తన ప్రపంచం అనేది చాలా పాజిటివ్గా మారిపోతుంది అని చెప్పి వ్యక్తి అనుకోవడం కానీ పాస్ట్లో చేశారనమాట. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఈ వ్యక్తి the hanged man అంటే మీ రిలేషన్ అనేది స్టక్ చేశారు. ఇక్కడ మీకు నమ్మక ద్రోహం అనేది చేశారు అనేది మనకి పాస్ట్లో కనిపిస్తుంది. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి తన లైఫ్లో కూడా ఇటువంటి స్టక్ ఎనర్జీ అనేది ప్రజెంట్ అయితే ఉంది అనేది మనకు కనిపిస్తుంది. ఈ వ్యక్తి తన లైఫ్లో చాలా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోతే అంటే తన ప్రపంచం అంతా కూడా the magician అంటే మెరాకిల్గా మారబోతుంది. ఒక మ్యాజిక్ అనేది తన లైఫ్లో ఉంటుంది. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు చాలా ఊహించుకున్నారనమాట. తన లైఫ్ గురించి ఆలోచించుకున్నారు, తన స్వార్థం గురించి ఆలోచించుకున్నారు. బట్ ఏంటంటే మీరు ఎంత అన్కండిషనల్ లవ్ అనేది ఈ వ్యక్తి విషయంలో మీరు చూపించినా కూడా ఈ వ్యక్తి పట్టించుకోలేదు.
ఇక్కడ థర్డ్ పర్సన్ మాటలు కూడా ఎక్కువగా విన్నారు, ఇక్కడ వాళ్ళకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చారు పాస్ట్లో. ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్స్ వల్లే తన లైఫ్లో ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా తన లైఫ్ అనేది స్టక్ అయిపోయే సిచ్యువేషన్స్ మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. అంటే తను ఏదైతే ఊహించుకున్నారో అవన్నీ కూడా తలక్రిందులు అయిపోయాయి. ఈ థర్డ్ పర్సన్స్ మాటలు విని తను ఏదైతే చేశారో అవన్నీ కూడా స్టక్ అయిపోయాయి. అదైతే మనకి కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ తన సిచ్యువేషన్ స్టక్ అయిపోయింది. ఫ్యూచర్లో కూడా ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా, అంటే మీరే తన ప్రపంచం, మీరుంటేనే తన ప్రపంచంలో తను ఒక మ్యాజిక్ అనేది చూస్తారు అనే విధంగా ఈ వ్యక్తికి తెలియబోతుంది అనమాట. కొంతమందికి అయితే ప్రజెంట్ ఆల్రెడీ తెలుస్తుంది కూడా, మీరుంటేనే తన ప్రపంచంలో ఏవైతే ఇక్కడ విస్ఫుల్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది అంటే అది మీరే. మీతో ఉంటేనే తన ప్రపంచం బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజెంట్ కొంతమంది అయితే తెలుసుకుంటున్నారు, కొంతమంది ఫ్యూచర్కి వచ్చేసరికి ఇంకా తెలుసుకునే ఛాన్స్ అనేది మనకి ఉందన్నమాట. ఇక్కడ తన లైఫ్లో ఎక్కువగా డార్క్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది. అంటే ఇక్కడ టాక్సిక్ బిహేవియర్ ఉన్న పర్సన్స్ తన లైఫ్లో ఉండడం కానీ, అంటే మీ పర్సన్ గ్రోత్ అనేది లేకుండా తను ఏమైపోయినా పర్వాలేదు అని చెప్పి తన చెడును కోరుకునే వ్యక్తులు తన లైఫ్లో ఉండడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ ఫ్యాన్స్ అంటే ఇక్కడ పాస్ట్లో మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసేటప్పుడు, మీ మిమ్మల్ని స్టక్ చేసేటప్పుడు, మీతో ఉన్న రిలేషన్ ఏదైతే ఉందో దాన్ని స్టక్ చేసేటప్పుడు తనతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో, ఎవరి మాటలు విని ఎవరి గురించి అయితే ఈ వ్యక్తి ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో వాళ్ళు మీ పర్సన్కి చాలా పాజిటివ్ పర్సన్స్గా కనిపించారనమాట పాస్ట్లోని. అంటే వాళ్ళతో ఉంటే మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా గ్రోత్ ఉంటుంది అని చెప్పి అనుకున్నారు. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి ఏంటంటే వీళ్ళు మీ పర్సన్ చెడును కోరుకుంటున్నారు ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి ఇంకా తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది కూడా ఈ వ్యక్తికి బాగా క్లారిటీ వస్తుంది. ప్రజెంట్కి వచ్చేసరికి ఏంటంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళతో మీ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి అనమాట. ఇక్కడ తను ఎవరినైతే ఇక్కడ నమ్మి వెళ్ళిపోయారో, ఎవరి గురించి అయితే ఇక్కడ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో, అంటే మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. బట్ ఇప్పుడు వాళ్ళతోటే మీ పర్సన్కి గొడవలు జరుగుతున్నాయి, డిస్కషన్స్ జరుగుతున్నాయి. అంటే వాళ్ళతో మీ పర్సన్కి పడట్లేదు, వాళ్ళు మీ పర్సన్ చెడును కోరుకుంటున్నారు అనేది ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళతో ఉంటే తన కెరియర్ అనేది స్టక్ అయిపోతుంది, తనకి ఎటువంటి విస్ఫుల్మెంట్ ఉండదు, తను ఏవైతే ఫీల్ అవుతున్నారో ఎక్స్పెక్ట్ చేశారో అవేమి కూడా ఫుల్ఫిల్ చేసుకోలేరు. తన లైఫ్ అనేది ఈ విధంగా ఎండ్ అయిపోతుంది. ఫినాన్షియల్గా అవ్వచ్చు, ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా రిలేషన్ పరంగా కూడా తన్ని చీట్ చేస్తున్నారు. ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వ్యక్తికి అర్థమవుతున్నాయి, అర్థం అవ్వబోతున్నాయి కూడా.
తను లైఫ్లో ఏదైతే పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అని చెప్పి తను అనుకుని వెళ్ళిపోయారో అక్కడ అదంతా కూడా నెగిటివిటీగా మారిపోవడంతో ఈ వ్యక్తి ప్రజెంట్ ఏంటంటే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ మీ రిలేషన్ అనేది స్టక్ చేసి మీకు ఈ నమ్మక ద్రోహం ఏదైతే చేశారో దానివల్లే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ మోసపోయారు. మీ పర్సన్ లైఫ్ అనేది ఈ విధంగా ఎండ్ అయిపోవడానికి కారణం తను ఎవరైతే నమ్ముకున్నారో వాళ్ళ వల్లే. ఈ విధంగా మీ పర్సన్ ప్రజెంట్ ఏంటంటే చాలా వరకు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే తను మీ విషయంలో తను ఎటువంటి రాంగ్ స్టెప్ వేశారో అదంతా కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి గుర్తొస్తుంది. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ తన ఎమోషనల్గా బాధపడుతున్నప్పటికీ బయటికి స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు, కానీ తన లోపల మాత్రం ఇలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు అనేది కనిపిస్తుంది అనమాట. తను చాలా వరకు చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకున్నారు. తన లైఫ్లో ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది, ఇక్కడ కెరియర్ పరంగా గ్రోత్ అనేది ఉంటుంది, తన ప్రపంచం అనేది మారిపోతుంది, చాలా బ్యూటిఫుల్గా మారిపోతుంది. అది కూడా చాలా పాజిటివ్ ఎనర్జీతో. తను ఏవైతే ఎక్స్పెక్ట్ చేశారో అవన్నీ కూడా తన లైఫ్లోకి వస్తాయి. తను ఎవరి వల్ల అయితే ఏవైతే ఎక్స్పెక్ట్ చేసి వారి లైఫ్లోకి వెళ్ళారో వాళ్ళ వల్ల అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. ఇలా ప్రతిదీ కూడా తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అవన్నీ కూడా తలక్రిందులు అయిపోయాయి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి సరిగ్గా ఆలోచించలేదు, సరిగ్గా తెలుసుకోలేకపోయారు, తలక్రిందులుగానే ఆలోచించారు. తన లైఫ్ అనేది ప్రజెంట్కి వచ్చేసరికి లేదంటే ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ విధంగానే మారిపోతుంది అనేది మనకి కనిపిస్తుంది. పూర్తిగా స్టక్ అయిపోయి స్టక్ ఎనర్జీలో మీ పర్సన్ లైఫ్ అనేది ఉండబోతుంది అనమాట. ఇంకా తన లైఫ్లో ఏదీ లేదు, అన్నీ కోల్పోయారు, నిరాశతో చాలా గిల్టీ ఫీలింగ్తో మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది మనకి కనిపిస్తుంది, ఉండబోతున్నారు అనేది కూడా మనకి తెలుస్తుంది అనమాట. అప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన ప్రపంచం అనేది మీతో ఉంటేనే ఇక్కడ మ్యాజిక్ ఉంటుంది, కెరియర్ పరంగా గ్రోత్ ఉంటుంది. ఇక్కడ తన స్వార్థం అనేది చూసుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం తను చేసిన తప్పు. ఇక్కడ మీ అన్కండిషనల్ లవ్ అనేది పట్టించుకోకుండా ఈ వ్యక్తికి మీరు ఎంత చెప్పినా కూడా ఇక్కడ మీకు కమ్యూనికేషన్ అంటే మీరు ఈ వ్యక్తికి మాట్లాడడానికి టైం ఇవ్వమని చెప్పి ఈ వ్యక్తితో మీరు చాలా వరకు రిక్వెస్ట్ చేయడం కానీ, మీరు చెప్పే మాటలు వినమని చెప్పి ప్రాధేయపడడం కానీ ఏదైతే చేశారో ఫాస్ట్లో అవన్నీ కూడా ఇప్పుడు ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి అన్నమాట. మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో ఎంత బెండ్ అయిపోయి, అంటే ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది స్టక్ చేస్తున్నారు అనే విషయం మీకు తెలిసినా, ఇక్కడ త్రీ ఆఫ్ సోర్స్ అంటే మీరు చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీరు మీ పర్సన్ చేసేది తప్పు అని చెప్పి తనకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి ట్రై చేశారనమాట. తనకి కాల్ చేయడం కానీ మెసేజ్ చేయడం కానీ కూడా ట్రై చేశారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మినిమం కూడా పట్టించుకోలేదు, మీకు రిప్లై ఇవ్వలేదు. ఫస్ట్లో చాలా వరకు ఇక్కడ మిమ్మల్ని చాలా టేక్ ఈజీగా తీసుకున్నారనమాట. మీ రిలేషన్కి అంత వాల్యూ ఇవ్వలేదు, మీకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. మీరు చూపించే అన్కండిషనల్ లవ్ అనేది కూడా ఈ వ్యక్తికి అంతగా సరిగ్గా పట్టలేదు అనేది కూడా మనకి అర్థమవుతుందనమాట. ఇక్కడ కమ్యూనికేషన్ విషయంలో కూడా మీ ఇద్దరి మధ్యన కూడా చాలా వరకు ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయి అనేది కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఆ అన్కండిషనల్ లవ్ తోటి ఈ వ్యక్తి విషయంలో మీరు ఎప్పటికప్పుడు కాల్ చేస్తూ ఫాస్ట్లో మాట్లాడడానికి ట్రై చేసేవారనమాట. చాలా తగ్గే మీరు మాట్లాడడానికి ట్రై చేసేవారు. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని దూరం పెడుతూనే వచ్చారు, ఇక్కడ మిమ్మల్ని స్టక్ చేస్తూనే వచ్చారు, ఎప్పటికప్పుడు మిమ్మల్ని స్టక్ చేస్తూనే వచ్చారనమాట. ఈ వ్యక్తి మీ ప్రేమని అర్థం చేసుకోలేదు పాస్ట్లోని. ఇప్పుడు అదే ఈ వ్యక్తి ఏంటంటే తలుచుకుంటున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ చాలా వరకు కొంతమంది ఏంటంటే ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతూ మీతో కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి, ఒక్కసారి మీతో మాట్లాడాలి అని ఈ వ్యక్తి ఏంటంటే ఫీల్ అవుతున్నట్టు ప్రజెంట్ ఎనర్జీస్లో కనిపిస్తుంది. చాలా వరకు ఫ్యూచర్కి వచ్చేసరికి ఇక్కడ ఎయిట్ మంత్స్ అయ్యేసరికి ఈ వ్యక్తి నుంచి మీకు కాల్ కూడా వచ్చే ఛాన్స్ అనేది కనిపిస్తుంది అనమాట. తను ఏవైతే ఫీల్ అవుతున్నారో మీ విషయంలో, తను ఎంతైతే ఎమోషనల్ అవుతున్నారో, ఎంత గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నారో, అంటే తన ప్రపంచం అనేది చాలా పాజిటివ్గా మారిపోతుంది అనుకున్నారు. బట్ అదంతా కూడా ఎప్పుడైతే నెగిటివ్గా మారిపోయిందో, తన లైఫ్లో ఉన్న వాళ్ళందరూ కూడా టాక్సిక్గా బిహేవియర్ చేస్తున్నారో, ఇవన్నీ కూడా ఈ వ్యక్తి తట్టుకోలేక భరించలేక మీ దగ్గరికి వచ్చి మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటారనమాట. ఇప్పుడు చాలా వరకు మీకైతే షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తారు, మీతో మాట్లాడతారనమాట ఈ వ్యక్తి ముందు. అంటే మిమ్మల్ని మీట్ అయ్యి ఈ వ్యక్తి మాట్లాడడం కాకుండా మీకు కాల్ ఆర్ మెసేజ్ అనేది చేసి తన ఎమోషన్స్ని మీతో షేర్ చేసుకోవడానికి స్టార్టింగ్ ప్రయత్నాలు అనేవి చేస్తారు అనేది మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి అంటే ఎయిట్ మంత్స్ టైం పడుతుంది అనమాట. చాలా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ మాటలు అయితే విన్నారు కదా, ఇప్పుడు అలాగే ఇక్కడ మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని కూడా ఈ వ్యక్తి మీట్ అయ్యి తను ఏదైతే చేశారో మీ విషయంలోని నమ్మక ద్రోహం దాని గురించి కూడా డిస్కషన్ చేసే ఛాన్స్ అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ముందు వాళ్ళ ద్వారా మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, లేదంటే వాళ్ళ ద్వారా మీతో కమ్యూనికేషన్ చేయడానికి ట్రై చేయడం కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఆలోచించకుండా ఇక్కడ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది ఈ వ్యక్తికి క్లారిటీ వచ్చింది కనుక మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, యాక్షన్ తీసుకోవాలి, మీకు అపాలజీ చెప్పాలి. ఇక్కడ తనంతట తను వచ్చి మీకు అపాలజీ చెప్పే ఛాన్స్ ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళ ద్వారా అయినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వాలి, తన ఎమోషన్స్ని మీకు షేర్ చేసుకోవాలి, లేదంటే మీకు కాల్ చేసి డైరెక్ట్గా తనే మాట్లాడాలి. ఈ విధంగా మీ పర్సన్ ఏంటంటే అనుకుంటున్నారనమాట. పాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని ఎంతలా మ్యానిపులేట్ చేసి ఇక్కడ ప్రతిసారి కూడా మిమ్మల్ని మభ్య పెడుతూ వచ్చారో ఇప్పుడు దాని గురించి ఈ వ్యక్తి కూడా గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారనమాట. అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని వాళ్ళ అవసరాలకు మాత్రమే యూజ్ చేసుకుంటున్నారు. బట్ వాళ్ళ నుంచి మీ పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అవేమి కూడా దొరకట్లేదు అనమాట. ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం అనేది చూసుకున్నారు, ఫినాన్షియల్గా మనీ మైండ్ సెట్ తోటి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు. ఇక్కడ ఎటువంటి విషయాల గురించి అయినా కూడా ఇక్కడ వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి తను ఏ ఉద్దేశంతో వెళ్ళినా కూడా ఇక్కడ ఈ వ్యక్తి ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది దొరకలేదు. ఇక్కడ లవ్ అనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి మీ పర్సన్కి దొరకట్లేదు. వాళ్ళు మీ పర్సన్ విషయంలో టాక్సిక్గానే బిహేవియర్ చేస్తున్నారు. మీ పర్సన్కి చెడు జరిగినా పర్వాలేదు అనే విధంగా వాళ్ళ ప్రవర్తన అనేది ఉంది అనేది ఈ వ్యక్తికి అర్థమైంది అనేది మనకైతే తెలుస్తుందనమాట. దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, ఒకవైపు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ తన లైఫ్లో ఇలా జరుగుతుందనమాట. ఫ్యూచర్లో కూడా ఇంకా తన లైఫ్ అనేది చాలా బోర్డన్గా మారే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. పూర్తిగా అన్నీ కూడా ఎండ్ అయిపోతాయి అనమాట. తన ప్రపంచం అంతా కూడా ఈ విధంగా ఎండ్ అయిపోతుంది అనేది కూడా మనకి కనిపిస్తుంది. తన లైఫ్ అంతా కూడా ఎప్పుడైతే తలక్రిందులుగా మారిపోతుందో, స్టక్ అయిపోతుందో, ఈ వ్యక్తి ఒక్కసారిగా మీతో మాట్లాడాలి, ఇంకా తన్నే తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఈ ఎనర్జీ నుంచి కూడా ఒక స్టెప్ ముందుకు వేసి మీ దగ్గరికి వచ్చి మాట్లాడాలి, మీకు కాల్ చేయాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి, వేరే అదర్ పర్సన్స్ ద్వారా అయినా కూడా తన ఎమోషన్స్ని మీకు తెలియజేయాలి, వాళ్ళని అడ్డు పెట్టుకుని మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఇలాంటి ఆలోచనలు అనేవి చేస్తారనమాట ఈ వ్యక్తి. చేసి మీ దగ్గరకు వచ్చి ఇక్కడ తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ తన లైఫ్లో ఏంటంటే వీల్ ఆఫ్ ఫ్యాషన్ అంటే చాలా బిగ్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. అది ఏంటంటే మంచిగా కాదనమాట, చాలా నెగిటివ్గా చేంజెస్ అనేవి తన లైఫ్లో జరగబోతున్నాయి అనేది మనకి కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మనకి స్టార్టింగ్ కార్డ్ అనేది డెత్ కార్డ్ వచ్చిందనమాట. అంటే అంతా కూడా నెగిటివ్ ఎనర్జీ. అంటే తన లైఫ్లో ఏవైతే ఇక్కడ ఉన్నాయో అవన్నీ కూడా కోల్పోతారు. తను ఏవైతే ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవాలి అని అనుకున్నారో వాటిలన్నింటినీ కూడా కోల్పోతారు ఈ వ్యక్తి.
మళ్ళీ తన లైఫ్ అనేది రీబర్త్ అవ్వాలి అంటే, అంటే తన ప్రపంచం అనేది మళ్ళీ పాజిటివ్గా మారాలి అంటే మళ్ళీ మీ లైఫ్లోకే రావాలి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా తను కోల్పోయిన లైఫ్ అంతా తిరిగి రావాలి అంటే మళ్ళీ మీ దగ్గరికే రావాలి. మీరు మాత్రమే తన్ని అర్థం చేసుకోగలుగుతారు. మీ దగ్గర మాత్రమే Ace of Cups unconditional love అనేది దొరుకుతుంది. ఈ విషయాలన్నీ కూడా ఈ వ్యక్తికి అర్థమవుతాయి అన్నమాట. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి లైఫ్ని స్టార్ట్ చేయాలి, కొత్తగా స్టార్ట్ చేయాలి, తన లైఫ్కి తను కొత్తగా welcome చెప్పుకుని పాజిటివ్ ఎనర్జీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి వ్యక్తి అనుకుంటారనమాట, అనుకుంటున్నారు కూడా కొంతమంది విషయానికి వచ్చేసరికి. యూనివర్స్ సజెషన్స్ ఏంటి ఈ వ్యక్తి విషయంలోని అనేది తెలుసుకోవచ్చు, గైడెన్స్ తెలుసుకోవచ్చు, మీకు ఇచ్చే గైడెన్స్ ఈ వ్యక్తి విషయంలో. చూసారు కదా, మనకి టూ కార్డ్స్ వచ్చాయి, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఈ వ్యక్తి లీడ్ చేస్తున్న ప్రజెంట్ లైఫ్ ఏదైతే ఉందో అది సరిగ్గా లేదు. తను ఏదో ఒక డెసిషన్ అనేది తీసుకోవాలి, ఎందుకంటే ఇది లాస్ట్ ఛాన్స్. తన లైఫ్లో ఏదైతే డెసిషన్ తీసుకుంటారో అదే తనకి లాస్ట్ ఛాన్స్ అనమాట. దాన్ని బట్టే తన లైఫ్ అనేది ఉండబోతుంది. అంటే తన లైఫ్లో విష్ఫుల్మెంట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవాలి అంటే తను తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంది అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. పాస్ట్లో ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్ పర్సన్గా కనిపించినా చూస్తున్నారు కదా, కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా నిజానికి ఈ వ్యక్తి బయటకి స్ట్రాంగ్గా కనబడాలి అని చెప్పి ట్రై చేసే వ్యక్తి అనమాట. అంత మొండిగా బిహేవియర్ చేసే వ్యక్తి వ్యక్తి. కానీ ఇక్కడ తన లైఫ్లో అన్నీ కూడా ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా ఎప్పుడైతే ఎండ్ అయిపోయాయో, స్టక్ అయిపోయాయో, ఇక్కడ ఈ వ్యక్తి ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో, కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. చాలా వరకు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఈ వ్యక్తికి చీటింగ్ అనేది వచ్చింది. అంటే ఇప్పటి వరకు వీళ్ళ మధ్యలో ఉన్న ఆలోచనలు ఏమిటి ఏదైనా కూడా కరెక్ట్గానే ఉన్నప్పటికీ సడన్గా వాళ్ళలో చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఈ వ్యక్తిని చీట్ చేసే విధంగా మారిపోయారు. మీ ఇద్దరి మధ్యన ఎవరైతే థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందో వాళ్ళు, చెప్పాను కదా క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మీ పర్సన్ విషయంలో ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. అంటే ఏ మాత్రం కూడా లవ్ అనేది చూపించట్లేదు, కంట్రోల్ చేయడానికే ట్రై చేస్తున్నారు. మీ పర్సన్ ఎంత తగ్గడానికి ట్రై చేసినా కూడా వాళ్ళు మాత్రం కంట్రోల్ చేయడానికే ట్రై చేస్తున్నారు.
ఏ విషయంలోనూ కూడా మీ పర్సన్ విషయంలో యాక్షన్ తీసుకుంటలేదు వాళ్ళు. చాలా స్ట్రాంగ్గా బిహేవియర్ చేస్తున్నారు, దూరం పెడుతున్నారు మీ పర్సన్ని. దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి మీ లైఫ్లో ఏ విధంగా అయితే మిమ్మల్ని బాధ పెట్టారో ఆ స్ట్రగుల్స్ అవన్నీ కూడా ఇప్పుడు ఫీల్ అవుతున్నారనమాట, ఫేస్ చేస్తున్నారు, సఫర్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే చాలా పాజిటివ్గా చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే తన్నే తను డిపెండ్ చేసుకోలేకపోతున్నారు, వాళ్ళ దగ్గర కెరియర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఇక్కడ ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేనందుకు ఇప్పుడు ఈ వ్యక్తి బాధపడుతున్నారు. ఇక్కడ యాక్షన్ తీసుకుని మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఇక్కడ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తిలో స్టార్ట్ అవుతాయి అన్నమాట పాజిటివ్ చేంజెస్ అనేవి. Waiting energy. Okay, ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే కనుక మీరు ఈ వ్యక్తి ఏమాత్రం పాజిటివ్గా మారారు, మళ్ళీ మిమ్మల్ని ఏమైనా మ్యానిపులేట్ చేస్తున్నారా లేదా, నిజంగా తను పాజిటివ్గా మారి తనలో పాజిటివ్ చేంజెస్ అనేవి వచ్చాయా లేదా, ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకున్న తర్వాత యాక్షన్ తీసుకోండి. అంతవరకు కూడా స్ట్రాంగ్గా ఉండండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉండండి, అప్పుడు సక్సెస్ చేయండి. మీరు నమ్మితే కనుక తను మాట్లాడేవన్నీ కూడా నిజాలు, తను నిజంగా పాజిటివ్గా మారారు, తను మిమ్మల్ని మ్యానిపులేట్ చేయట్లేదు, మళ్ళీ ఎప్పుడు కూడా మిమ్మల్ని బాధ పెట్టరు, మ్యానిపులేట్ చేయరు అని మీరు నమ్మితే కన్ఫామ్గా ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ ఇవ్వండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారు. నిజంగా ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్ట్రగుల్స్, చాలా సఫర్ అవుతున్నారు అనేది అయితే యూనివర్స్ ద్వారా కూడా మనకి తెలిసిందనమాట. ఫ్యూచర్లో కూడా ఇంకా చాలా వరకు ఈ వ్యక్తి భరించలేని బాధ అనేది కూడా ఫేస్ చేయబోతున్నారు అనేది కూడా మనకి తెలుస్తుంది ఈ ఎనర్జీస్ ద్వారా. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.